హాయ్! హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సేవి ఊపర్ ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా డైలీ రొటీన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పెళ్ళైపోయిన ప్రతి అమ్మాయికి కూడా రోజు ఎలా గడుస్తుంది అంటే ఉరుకులు పరుగులు హడావిడి జీవితం అయిపోతుందన్నమాట. నేను అందరిలాగానే ముందుగా నా చీపురికి గుడ్ మార్నింగ్ చెప్తాను. పాపం అది కూడా నాకు గుడ్ మార్నింగ్ చెప్పి ఇదిగోండి ముందుగా దాంతోనే పని స్టార్ట్ చేస్తానన్నమాట. నీట్గా ఇల్లంతా ఊడ్చుకొచ్చేసాను. ఇల్లు మొత్తం ఊడ్చేసిన తర్వాత మార్నింగ్ మార్నింగే ముగ్గైతే వేసుకుంటాను గుమ్మం దగ్గర. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అని నేను చెప్తాను. కానీ మీరు ఎవ్వరూ లైక్ చేయరని నాకు తెలుసు. ఎందుకంటే లైక్ చేయడం వల్ల నాకు మనీ వస్తుంది అనుకుంటున్నారు. లైక్ చేయడం వల్ల నాకు డబ్బులు రావండి, ఇంకా చాలా తతంగం ఉంది. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. లైక్ ఎందుకు చేయట్లేదో కూడా నాకు తెలుసు. నాకు మనీ వస్తుందని అనుకుంటున్నారు కానీ లైక్ చేయడం వల్ల నాకు మనీ అస్సలు రాదు. అది జస్ట్ ఓన్లీ పుష్ అవుద్దన్నమాట వీడియో మీరు లైక్ చేయడం వల్ల, అంతే. అందుకనే లైక్ చేయమని అడుగుతున్నాను. ఇంకా ఇల్లు వచ్చేసిన తర్వాత బియ్యం కడిగి పెట్టాను. మా హనీకి లంచ్ బాక్స్ పెట్టాలి కదా. ఇంకా ఈరోజు మంగళవారం కాబట్టి గుమ్మానికి పసుపు రాసి బొట్లు అయితే పెడతాను. అప్పుడు ముగ్గు అయితే వేసుకుంటానన్నమాట. ప్రతి మంగళవారం శుక్రవారం ఇలా అయితే చేస్తాను. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నా వీడియోకి లైక్ చేయడం వల్ల నాకు ఏయో డబ్బులు వస్తున్నాయి అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి యూట్యూబ్ కోసం తెలియదు కదా, అందుకని వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారనమాట. చెప్తున్నానండి, కావాలంటే ఎవరినైనా కనుక్కోండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఏ యూట్యూబర్కి కూడా డబ్బులు రావన్నమాట. జనాలు ఎలా ఉన్నారు అంటే మన ముందున్న మనిషి ఎదుగుతున్నాడు అంటే ఆ మనిషిని ఎలాగైనా తొక్కేయాలి అనే చూస్తున్నారనమాట. కాకపోతే వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొకరికి ప్రమోట్ అవుతుంది కాబట్టి మీకు నచ్చకపోయినా ఇంకొకరికి నచ్చొచ్చు కదా, అందుకని వీడియోని లైక్ చేయమని అడుగుతారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే మొన్న ఒకరిని కలిసానమాట. వాళ్ళు ఏమన్నారు అంటే, నీ వీడియోస్ చూస్తున్నాము, వీడియోకి లైక్ చేస్తున్నాము, నీకు డబ్బులు వస్తున్నాయా అని అడిగారు. నాకు భలే నవ్వొచ్చిందండి అలా అడగగానే. ఇదెక్కడి సంతరా బాబు, వీడియో లైక్ చేస్తే డబ్బులు వస్తాయా అని అడిగితే, అదేం కాదు మేము లైక్ చేస్తున్నాం కదా నీ అకౌంట్లో డబ్బులు పడతాయంట అంటున్నారు. వాళ్ళకి తెలిసి అలా అంటున్నారో తెలియక అలా అంటున్నారో నాకైతే తెలియట్లేదు.
ఇంకా అన్నం వంచేసిన తర్వాత హనీ కోసం అయితే పాలైతే కాస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వేసిన తర్వాత ఫ్రెష్ అయ్యాక పాలు తాగుతాడు. ఇంకా ఇంటి వెనక వైపు కూడా ఇలాగ గుమ్మానికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగే కొంచెం కొంచెంగా చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లో కర్రీ వచ్చేసి బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను అనమాట. మా హనీకి బెండకాయ పులుసు అంటే చాలా ఇష్టం. ఇంకా ఇవాళ టిఫిన్ వచ్చేసి ఉప్మా అయితే చేశానండి. అందులో సేమియాలు ఇంకా ఎర్ర రవ్వ వేసి ఉప్మా అయితే చేశాను. ఉప్మాలో నాకు ఈ ఉల్లిపాయలు, క్యారెట్, టమాటో ఇవి వేసుకుంటేనే ఉప్మా తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు ఉప్మా తిన్న ఫీలింగ్ రావాలి అంటే ఇవన్నీ వేసుకోవాలి. బేసిక్గా చెప్పాలి అంటే నేను ఈ ఎర్ర రవ్వ ఉప్మా అయితే తిన్నాను, కానీ ఈ మధ్య కొంచెం డైట్ చేద్దామని చెప్పి అయితే ట్రై చేస్తున్నాను. అందులో భాగంగానే ఉప్మా చేశాను అనమాట. ఇంకా మా హనీకి పాలైతే ఇచ్చేసాను. వాడు పాలు తాగేసి టిఫిన్ అయితే స్కూల్లో తింటాడు, బాక్స్లో పెట్టేస్తాను, తను స్కూల్లో అయితే తింటాడు. ఇంకా అన్నం వంచేసాను కదా, అది తీసాను, కర్రీ అయితే అయిపోయింది, ఉప్మా కూడా ఫినిష్ అయిపోయింది అనమాట. వాడు పాలు తాగేసిన తర్వాత ఇంకా వాడికైతే లంచ్ బాక్స్ పెట్టేస్తాను. లైకుల వల్ల డబ్బులు వచ్చేస్తాయని చెప్పి చాలామంది అనుకుంటున్నారు కదండి, వాళ్ళకి చెప్తున్నాను, లైక్ చేయడం వల్ల ఎటువంటి రూపాయి కూడా రాదనమాట. కాకపోతే వీడియో పుష్ అవుతుంది. యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలి అంటే చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. ముందుగా 4000 అవర్స్ వాచ్ టైము, అంతకన్నా ముందుగా 1K subscribers ఉండాలి. ఈ 1K subscribers 4000 hours watch time finish అయిన తర్వాత ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంటుందన్నమాట. మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి, దాంట్లో ఎలిజిబుల్ అవ్వాలి. మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత కూడా మళ్ళీ మనం వీడియోస్ చేయాలి, మళ్ళీ డాలర్స్ సంపాదించుకోవాలి. అలాగే $100 అయిన తర్వాత మనకి మనీ అనేది వస్తుందన్నమాట. ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్, దీనివల్ల కూడా వీడియో వచ్చేది చాలా కష్టపడాలి. అందుట్లో అయితే నేను ఏమాత్రం కష్టపడట్లేదు, అప్పుడో వీడియో అప్పుడో వీడియో చేస్తున్నాను. దానివల్ల నాకు రూపాయి కూడా రాదు, కనీసం నా ఛానల్ మానిటైజేషన్ కూడా అవ్వలేదు. దయచేసి గమనించండి ప్లీజ్. ఇంకా మా హనీకి లంచ్ బాక్స్ అయితే పెట్టేసిన తర్వాత వాడి బస్సు అయితే వచ్చేసింది. వాడిని అయితే బస్సు ఎక్కించిన తర్వాత నాకు ఇంకా కొంచెం పని అయితే ఉందన్నమాట. ఈరోజు బెడ్షీట్లు, దుప్పట్లు అవన్నీ నానబెట్టాను. దాని టైంకి తగ్గట్టే వర్షం కూడా వస్తుంది. ఇంకా అవి ఉతికేసి ఆరేసి అప్పుడు నేను టిఫిన్ చేసి కొంచెం రిలాక్స్ అయితే అవుతాను. యూట్యూబ్లో డబ్బులు సంపాదించేసి మెడలు మిద్దెలు కట్టాలనే కోరిక అయితే నాకు లేదండి. కాకుంటే నాకు కొంచెం అదొక పిచ్చి ఫ్యాషన్ అనమాట. వీడియో తీయాలన్నా ఫొటోస్ తీయాలన్నా అదొక రకమైన ఇష్టం. ఆ ఇష్టాన్ని బట్టే యూట్యూబ్ ఛానల్ పెట్టాను తప్ప దీంట్లో డబ్బులు సంపాదించాలనే ఒపీనియన్ అయితే నాకు లేదు. కానీ చాలామంది ఎలా అంటున్నారంటే ఇందులో చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు. కనీసం నా ఛానల్ మానిటైజేషన్ కూడా అవ్వలేదండి. నేను డైలీ వీడియోసే పెట్టను కదండి, డబ్బులు ఎలా వస్తాయి అసలు ఆలోచించండి ఒకసారి. కానీ మీరు అనుకుంటున్నందుకైనా ఒక పేమెంట్ అయినా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియోలో ఎవరినైనా హట్టింగ్గా మాట్లాడుంటే I'm sorry అండి. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియో. నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా అయ్యిందనమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. Bye friends.